So ఇక్కడైతే మనం చూడొచ్చు, యాక్చువల్ గా కొత్తగా ప్రచారాలు అయితే మొదలు పెట్టింది. ఇప్పుడే సైకిల్ చూసాము, సైకిల్ మీద ప్రచారం. ఇలా అభిమానులు అయితే రకరకాలుగా వచ్చేస్తున్నారు కేసీఆర్, కేటీఆర్ అభిమానులు అయితే. సో వాళ్ళ మీద ఇంత అభిమానం ఏంటి, ఈ ప్రచారంలో వీళ్ళు ఇలా పాల్గొనడం ఏంటి, ఇవన్నీ ఆయన మాటల్లో తెలుసుకుందాం. మీ పేరు?
జీ మనోహర్ అమ్మ, గజ్మింకార్ మనోహర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సొంతం సిద్దిపేట అమ్మ. నేను జనగాం నియోజకవర్గం పల్లా రాజేశ్వర రెడ్డి, చేర్యాల మాది చేర్యాల.
ఇలా నడిచే తిరుగుతున్నారా మొత్తం జూబ్లీ హిల్స్ అంతా?
నేను నడిచే తిరుగుతానమ్మా 2016 నుంచి. ఫస్ట్ 2000 నుంచి తిరిగినా గుర్తింపు రాలే. ఇది వేసిన 2016 నుంచి చేస్తామ్మా. ఎందుకు చేస్తా అంటే తెలంగాణ 69 నుంచి మస్తు మంది పోరాడిల్లమ్మా, వాళ్ళు తేలేక పోయిళ్ళు. కేసీఆర్ సార్ ఒక్కటే మా తెలంగాణను ఆంధ్రాను చూసి ఆయన తెస్తా నా ప్రాణం పోయినా సరే అన్నాడు. తెలంగాణ తెచ్చి పెట్టు. ఈయన కేసీఆర్ తెలంగాణ ఏం తెస్తాడు, ఉత్త బక్కగుండు అని అన్నాడు. మాది చింతమడక, చింతపండు ఎసంటి టైగర్ అయినా ఎసంటి పైల్వాన్ అయినా కోసి పాడేస్తుంది. మహిళ మనం చింతపండు నానబెడితే ఎసంటి మహిళ పోతుంది, అట్లా కోసి పాడు. మా టైగర్ కనబడాడు, చెప్పింది చేస్తాడు, చెప్పింది చేయడు. ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినాడు మా కేసీఆర్ సార్ మాట. ఢిల్లీ నుంచి గల్లీ వరకు పోతుంది ఆయన గొంతు. ఆయన గొంతు వినాలని ఎంతోమంది అభిమానులు ఇదవుతారు. ఇప్పుడు సినిమాలలో అభిమానులు ఉన్నారమ్మా, సినిమాలలో అభిమానులు వేరు, ఈ కేసీఆర్ సార్ అభిమానం వేరు. 4 కోట్ల ఒక్కరిని 100 మందిని చంపితే వీరుడు అంటమ్మా, ఒక్కరిని కాపాడితే దేవుడు అంటాడు. కానీ కేసీఆర్ సార్ 4 కోట్ల ప్రజల్ని కాపాడిండమ్మా. ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చి కాపాడిండు, షాదీ ముబారక్ ఇచ్చి కాపాడిండు, కేసీఆర్ కిట్ ఇచ్చి కాపాడమ్మా. కడుపుతోటి ఉంటే వాళ్ళ బాధ ఏందో తెలుసు, మళ్ళా జన్మం ఎత్తినట్టు.
కాంగ్రెస్ ఏం చేయలేదా మరి మీకు?
కాంగ్రెస్ అంటే మాకు కదా లేదమ్మా,
ఇల్లు అందుకున్నారా? పోనీ కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లు అందుకున్నారా?
నేను అడగలేదమ్మా, మాకు ఇల్లు ఉంది కాబట్టి నేను అడగలేదమ్మా, అడగలేదు నేను.
ఇల్లు అడగలే. ఓకే, మీకు ఇల్లు ఉందా? సొంత ఇల్లు?
సొంత ఇల్లు ఉందమ్మా, సిద్దిపేట ఉంది. మేము ఆరుగురం అన్నదమ్ములు.
ఏ పథకాలు తీసుకోలేదు?
లేదమ్మా,
ఏ ప్రభుత్వంలో పథకాలు అయితే తీసుకోలే.
తీసుకోలేదమ్మా.
కానీ కేసీఆర్ గారు అంటే అభిమానం.
కేసీఆర్ గురించి అభిమానం అంటే అమ్మా, ఒక గాంధీ తాత అప్పుడు చేసిండు, పోరాడిండు. ఒకటి అంబేద్కర్ సారు మనకు రాజ్యాంగం రాసిండు. రాజ్యాంగం రాసేపటికే సాకలు అయినమ్మ కొట్లాడింది, ప్రతి ఒక్కరు కొట్లాడింది అమ్మ తెలంగాణ కోసం. మరి వాళ్ళకేమొచ్చినాయి అమ్మ, వాళ్ళకి అనాలి. ఇప్పుడు మేము కొట్లాడతాం, నాకెందుకు నాకెందుకు అంటే మన ప్రజల్ని కాపాడలేరు కదమ్మా. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపాన్ని ఇస్తాడమ్మా. నాకు దేవుడు ఈ రూపం వేసిండు.
అంటే తెలంగాణ ప్రభుత్వం తెచ్చారని కేసీఆర్ గారు అంటే ఇష్టమా, లేదంటే అంతా బాగా చేశారు, అన్ని అభివృద్ధి చేశారని ఇష్టమా?
ఇప్పుడు కేసీఆర్ అన్న పథకాలు తెచ్చినా కేసీఆరే, పథకాలు తెచ్చినా తేకున్నా కేసీఆరే. కేసీఆర్ తెచ్చింది కాబట్టి కేసీఆర్ సార్ని అభిమానిస్తాం కదమ్మా. తెలంగాణ తెచ్చినందుకు మనం అభిమానం, తెలంగాణ తెచ్చింది గొప్పతనం అమ్మ. ఏ పదవులు అవసరం అయినా రేవంత్ రెడ్డి కేసీఆర్ని తిడతా తిడతా అంటుండు, అది తప్పు. నువ్వేం చేయాలి, ఒక సీఎం తెలంగాణ మంచి చేయాలి, నువ్వు అది చేయాలి. కానీ కేసీఆర్ ఏం చేసిండో నీకు తెలుసు, నువ్వు చెప్పినా ఒకసారి ఓడిపోయిందే మంచిగా అయిందమ్మా. జ్ఞానం పడుతుంది చూడు, దేవతలతో కొట్లాడి నాకు కావాలి, వాళ్ళ చేతిలో ఆయన నెత్తిలో పెడతారు. అది ఇప్పుడు ఈయన చేసుకున్న పని అది, ఆయన నెత్తిలో ఆయన మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఈయనకి ఇవ్వకుండా మంచిగా ఉంటుంది సీఎం పది. అంతమంది ఉన్న మెయిన్ మెయిన్ నాయకులు వాళ్ళకి ఇచ్చిపెట్టి ఈయనకి ఇచ్చింది ఎందుకు?
ఈయనకి ఇవ్వకపోతే కొంచెం కాంగ్రెస్ మీద అభిమానం ఉండేదా రేవంత్ రెడ్డి కాకపోతే?
ఇంత ఇంత జడగొట్టేది కాదు కదమ్మా. ఈయన వేస్ట్ జడగొట్టినంత కాంగ్రెస్ గవర్నమెంట్ది మొత్తం పేరు బదనాం చేసిండు. ఇందిరాగాంధీ చేసిండు, సోనియా గాంధీ చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, వీళ్ళందరి వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మ. ఇప్పుడు సీఎం ఉన్నప్పుడు ఇందిరాగాంధీని మొక్కిళ్ళు, ఇప్పుడు రాజీవ్ గాంధీని మొక్కిళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డిని మొక్కిళ్ళు, ఇంకోటి ఎన్టీ రామారావుని మొక్కిళ్ళు, దేవుడు దేవుడు అని, కేసీఆర్ని మొక్కులు. ఎందుకు మొక్కిళ్ళమ్మా? వాళ్ళు మంచి పనులు మరి ఆయనను రేవంత్ రెడ్డి చిన్న పిల్లక నుంచి పెద్దోడు దాకా తిడుతుండమ్మా. ముసలోళ్ళు గుడ్డోళ్ళు ఆ బుల్డోజర్ పెట్టిండమ్మా. ఇల్లు వాళ్ళు ఎంత కష్టపడి కట్టుకుని ఇల్లు కట్టాలంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడమ్మా. అసొంటిది ఇంత మంచిగా చేస్తే కేసీఆర్ తిట్టే. ఇప్పుడు ఇంటింటికి నీళ్లు తెచ్చింది గొప్పతనం అమ్మ. నీళ్ళు పిల్లలకు మళ్ళా చదువులు చెప్పిపించింది గొప్ప. ఇంటింటికి బస్తీ దవాఖాన పెట్టిండు, వైకుంఠ ధామాలు కట్టించిండు. ఇంకోటి అమ్మ రైతు వేదిక చేసిన అంతనే కూరగాయలు మార్కెట్ అన్నీ దొరుకుతాయి. అసొంటి మళ్ళా వీళ్ళ కలెక్టర్లకు ఇల్లు కట్టించిండు, పోలీసు వాళ్ళకు ఇల్లు కట్టి ఇంత మంచిగా చేసిన కేసీఆర్ నిన్ను తిడితే ఒప్పుకుంటారా? ప్రజలు చూడాలి, ప్రజలు చూసి ప్రజలు ఓటేయాలి. ఇప్పుడు ప్రజలే వేస్తున్నారు, మేము అంటలేం, మేము అభిమానం కొద్ది తిరుగుతున్నాం, మేము ఏమంటే వేస్తారమ్మా. కానీ కేసీఆర్ సార్ మంచి చేసింది ఏదో ఆ 33 కోట్ల దేవతలు చూస్తారమ్మా. అందుగురించి మళ్ళీ కేసీఆర్ సార్ని సీఎం చేసిండు.
ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎన్ని గల్లీలు తిరుగుతున్నారు ఇలా ఏంటి, ఏం ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు మైక్ లో ఏం చెప్తారు?
ఇక మొత్తం తిరుగుతామ్మా నేను. ఇక మైకు పెట్టుకుంటా, ఈ పాట పెట్టుకుంటా. ఇగో ఎర్రగడ్డ పోయినా మళ్ళా ఇది
ఆ పాట పెట్టుకుని ప్రచారం చేస్తుంటారు.
యూసుఫ్ నగర్ అది పోతా. ఇక ఎర్రగడ్డ పోయినా అమ్మ, మోతి మార్కెట్ పోయినా, సన్న ఇక్కడ తిరిగినా, అంతటా తిరుగుతా అమ్మ. నేను ఇది బోరబండ పోయినా, బోరబండ పొద్దున్న నుంచి అయ్యో బాబాయ్ కష్టపడుతుంది కాబట్టి కష్టపడి ఏదైనా నేను తిరుగుతామ్మా, ఒక్కటే కూర్చుండా. అందరు కొందరు అంటే నువ్వు ముసలోడా ఈ రాళ్ళ కాళ్ళ అంటారమ్మా. నాకు తిరుగుతూనే మంచిగా ఉంటా, తిరగకపోతే అంటే ప్రజల కోసం మనం ప్రజలు మంచిగా కావాలని కోరుకోవాలమ్మా. నాకు ఇస్తాడేమో నాకు ఇస్తాడేమో తిరగొద్దు. దేవుడు మనం కష్టపడ్డందుకు దేవుడు చూపెడతాడు ఫలితం. ఇప్పుడు ప్రతి ఒక్క గుడికి పోతామమ్మా, అయ్యో వెంకటేశ్వర స్వామి గుడికి పోతాం, అయ్యో తిరుపతికి పోతాం, సాయిబాబా దగ్గరికి పోతాం. ఇన్ని తిరిగినా దేవుడు ఏది చేయాలో అదే. ఇప్పుడు అమ్మవారు, ఇప్పుడు ఈమె ఆడపడుచు ఏడ్చింది తూడ్చింది అన్నారు. మనం అమ్మ కడుపులనే జన్మిస్తామమ్మా. భూదేవి తల్లి అమ్మనే, బల్కంపేట అల్ల అమ్మనే, మాంకాలమ్మ తల్లి అమ్మనే, లాల్ దర్వాజా అమ్మనే, మాంకాల జగన్మాత తల్లి లేనిది మనం లేం.
ఓకే, ఇప్పుడు ఇంత తిరుగుతున్నారు కదా, మాగంటి సునీత గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా గెలుస్తుంది అమ్మా, ఖచ్చితంగా గెలుస్తుంది. ఇప్పుడు సానుభూతి కాదు, మా 33 కోట్ల దేవతలు మా ఇంటున్నారు.
ఇంత కష్టపడుతున్నారు కదా, పెద్దవాళ్ళని కలిసారా ఎప్పుడైనా? కేసీఆర్ గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, మాగంటి సునీత గారిని కానీ?
కేటీఆర్ని కేసీఆర్ని కలవలేదమ్మా. మా సునీతను కలిసిన, మా సునీత మేడం కలిసిన, కేసీఆర్ని కేటీఆర్ని కలవలేదు. వాళ్ళని కలవాలని నా కోరిక ఒకటే. పోయేటప్పుడు ఏం కొంచెం మంచి చెడ్డ వాళ్ళని కలవాలని నా కోరిక.